నమస్తే, జర్నలిస్ట్ మీ KMR. MTV Telugu digital media ఎప్పుడు ఏది చెప్పినా ఖచ్చితంగా ఒకరోజు అటు ఇటు కానీ అదే జరిగి తీరుతుంది. ఇప్పటి వరకు mtv ఇచ్చిన ప్రతి వీడియోలో ఏమైతే అప్డేట్స్, ఏ అప్డేట్స్ ఇచ్చినా కూడా దాదాపుగా 95% దాదాపుగా కన్ఫామ్ అవుతుంది. రాష్ట్ర స్థాయిలో కానీ జిల్లాల స్థాయిలో కానీ ఏ సబ్జెక్ట్ మీద mtv ఇచ్చినా కూడా అది పక్కా సమాచారం, పక్కా ఇన్ఫర్మేషన్ తీసుకునే mtv ప్రేక్షకులకు అందిస్తుంది. మరి ఇప్పుడు ఏలూరు కార్పొరేషన్కి సంబంధించి డిప్యూటీ మేయర్ల ఎంపిక దాదాపుగా ఒక కొలిక్కి వచ్చిన టైంలో అనుకోని విధంగా మరొక కార్పొరేటరు డిప్యూటీ మేయర్ కావాలని చెప్పి ఒక యాస్పిరెంట్గా మరి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారిని కలవటం, మరి దాంతో ఒక డిప్యూటీ మేయర్ ఎంపిక క్లియర్గానే ఉంది తొలినాళ్ళ నుండి కూడా. అది వందనాల దుర్గా భవానీ శ్రీనివాస్ గారిది క్లియర్. అదేవిధంగా mtv కూడా ముందుగానే వందనాల దుర్గా భవానీ శ్రీనివాస్ గారికి డిప్యూటీ మేయర్ కన్ఫామ్ అని చెప్పి ముందు నుండి mtv చెబుతూనే ఉంది. అదే జరిగింది. ఆ రెండో డిప్యూటీ మేయర్ విషయంలోనే కొంత సందిగ్ధ వాతావరణం. ఇద్దరు కార్పొరేటర్లు వైఎస్ఆర్సీపీ నుండి అసెంబ్లీ ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఒకరు పప్పు ఉమామహేశ్వరరావు గారు, రెండు కర్రి శ్రీనివాస్ గారు. వీళ్ళిద్దరూ కలిసే వచ్చారు, కలిసే టీడీపీ విజయానికి ప్రయాణం చేశారు, పనిచేశారు. డిప్యూటీ మేయర్ల ఎంపిక ప్రక్రియ స్టార్ట్ కాగానే ఇద్దరు స్నేహితులు కూడా ఆశావాహులు. అంటే పప్పు ఉమామహేశ్వరరావు గారికి 99.9 డిప్యూటీ మేయర్ కన్ఫామ్ అయిన తర్వాత మరి అదే డిప్యూటీ మేయర్కి 12వ డివిజన్ కార్పొరేటర్ కర్రి శ్రీనివాస్ గారు కూడా ఆశపడ్డారు. ఎమ్మెల్యే గారిని వెళ్ళి అడిగారు. ఎమ్మెల్యే గారు కూడా తప్పకుండా చేద్దాం, మాట్లాడదాం అని చెప్పి అన్నారు. ఎట్టకేలకు mtv ఏమైతే ముందుగా చెప్పిందో అదే ఫార్ములాని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు చాలా చాకచక్యంగా ఎక్కడా వివాదం లేకుండా ఇద్దరినీ సంతృప్తిపరిచేలా అతి తక్కువ కాలంలోనే రాజకీయాల్ని వంట పట్టించుకుని తనదైన శైలిలో కేడర్లో కానీ కార్పొరేటర్లు కానీ తన వైపు కలిసి ప్రయాణం చేసేలా వారి మనసుని గెలుచుకున్న ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు. మరి ఇద్దరు కార్పొరేటర్లు డిప్యూటీ మేయర్ని ఆశిస్తున్న ఒకే ఒక డిప్యూటీ మేయరు, రెండు డిప్యూటీ మేయర్లు ఒకటి కన్ఫామ్ అయింది. రెండో డిప్యూటీ మేయర్ విషయంలో ఏర్పడిన చిన్న సందిగ్ధని చాలా చాకచక్యంగా పరిష్కరించగలిగారు.
2 సంవత్సరాలు టెన్యూర్ ఉన్న ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ పదవీ కాలంలో రెండో డిప్యూటీ మేయర్గా ఎవరుండాలని ఏర్పడిన ఈ చిన్నపాటి సమస్య కాదు, ఈ చిన్నపాటి సందిగ్ధ పరిస్థితి ఏర్పడినప్పుడు మరి ఇద్దరు మధ్య ఇద్దరులో ఎవరికి ఇవ్వాలనే దాని మీద మరి ఏలూరు ఎమ్మెల్యే గారు కొంత ఆలోచన చేసి కొంత సమయం తీసుకుని ఎవరిని కాదు అనకుండా, ఎవరు కూడా బాధపడకుండా ఇద్దరికీ న్యాయం చేసేలా ఒక ఫార్ములా తీసుకొచ్చారు. మరి ఈరోజు మరి 100 రోజులు కార్యక్రమంలో భాగంగా ఏలూరులోని 15వ డివిజన్లో జరిగిన ప్రజావేదిక ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో మరి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు రెండో డిప్యూటీ మేయర్ ఎంపికకు సంబంధించి పేర్లుని అధికారికంగా ప్రకటించారు. మరి MTV Telugu డిజిటల్ మీడియా ఈ నెల 19వ తేదీన ఒక వీడియో కూడా ప్రేక్షకులకు అందించడం జరిగింది. డిప్యూటీ మేయర్ ఎంపికలో జరిగిన చిన్న సందిగ్ధ పరిస్థితిని అధిగమించడానికి మరి దానికి ఎక్కడ ఎలా ఏ విధమైన ఫార్ములా అనుసరిస్తే ఇద్దరికి న్యాయం జరుగుతుంది అనేది MTV ముందుగానే చెప్పింది. మరి ఇద్దరు యాస్పిరెంట్స్, ఇద్దరు స్నేహితులు, ఇద్దరు ఎమ్మెల్యే గారికి కావలసిన కార్పొరేటర్లు. ఇద్దరిని వదులుకోవడానికి ఎమ్మెల్యే గారు ఏమాత్రం ఇష్టం ఉండదు. కానీ మరి ఇద్దరికి న్యాయం జరగాలి, ఒక్క పోస్ట్కి ఇద్దరు ట్రై చేశారు కాబట్టి ఒక్క డిప్యూటీ మేయర్కి ఇద్దరు ట్రై చేసినప్పుడు ఇద్దరికి సంతృప్తి పరచాలంటే ఒక మంచి ఆలోచనతో వారికి ఏం చేస్తే బెటర్ అని ఒక 2-3 రోజులు సమయం తీసుకుని మరి ఎమ్మెల్యే గారు వారు అంతరంగిక సిబ్బంది అందరూ కూడా ఒక నిర్ణయం తీసుకుని ఎట్టకేలకు ఈరోజు ప్రకటించారు. మరి ఈ నెల 19వ తారీఖునే MTV చెప్పింది, 2 సంవత్సరాలున్న కార్పొరేషన్ పదవి కాలంలో ఒక డిప్యూటీ మేయరు వందనాల దుర్గాభవాని గారి క్లియరు, రెండో డిప్యూటీ మేయర్ విషయంలో ఏర్పడిన ఈ అగాధంలో మరి ఇద్దరు బాధపడకుండా ఉండాలంటే ఒక సంవత్సరం పప్పు ఉమామహేశ్వరరావు గారు, ఇంకొక సంవత్సరం
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.
కర్రి శ్రీనివాస్ గారికి ఇస్తే ఇద్దరికీ న్యాయం జరుగుతుంది, సమస్య పరిష్కారం అవుతుంది, ఆ విధంగా ముందుకెళ్తే బాగుంటుంది. అలా కూడా చేస్తే ఒకే ఒక్క డిప్యూటీ మేయర్ ఎంపికలో ఉన్న చిన్నపాటి సమస్య పరిష్కారానికి ఎక్కడ కూడా వివాదాలకు తావు లేకుండా ఉండే అవకాశం ఉంటుందని చెప్పడం జరిగింది. మరి ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు చాలా సూక్ష్మంగా, చాలా జాగ్రత్తగా, మరి రాజకీయాలకి క్రొత్త అయినప్పటికీ కూడా ప్రతి విషయంలో చాలా చక్కగా ఆలోచన చేస్తూ ఎవరు కూడా బాధపడకూడదు, నొప్పించకుండా వారిని సముదాయించి చక్కగా కూర్చోబెట్టి ఖచ్చితంగా న్యాయం చేసే విషయంలో మరి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు తనదైన శైలిలో ముందుకెళ్తున్నారు. ఖచ్చితంగా ఈ సందర్భంగా mtv కూడా ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారిని ప్రత్యేకంగా అభినందిస్తుంది. ఎందుకంటే నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కేడరు చాలా ఆశలు పెట్టుకున్నారు. ఎమ్మెల్యే గారు మాకు న్యాయం చేస్తారు, ఏదో ఒక పదవి ఇస్తారని ఒక ఆశ పెట్టుకున్నారు. అలాంటి ఆశ పెట్టుకున్న వాళ్ళు ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా వారికి ఉన్న ఆలోచన విధానంగా మరి ఎంపిక చేసే విధానంలో ఒకటికి రెండు సార్లు 2 రోజులు సమయం లేట్ అయినా కూడా ఆలోచించి నిర్ణయం తీసుకుంటున్నారు. అది మంచి శుభ పరిణామం, అది నాయకత్వ లక్షణాలు అవి. ఖచ్చితంగా ఆ నాయకత్వ లక్షణాల్లో ముందుకు వెళ్తున్న బడేటి చంటి గారి నిర్ణయం, మరి ఈరోజు 15వ డివిజన్లో డిప్యూటీ మేయర్ ఎంపికలో తీసుకున్న నిర్ణయం, ఇద్దరికి పప్పు మహేశ్వరరావు గారు ఒక సంవత్సరం, కర్రి శ్రీనివాస్ గారు ఒక సంవత్సరం, ఈ 2 సంవత్సరాలు ఫస్ట్ ఎవరు సెకండ్ ఎవరు అని కూడా సబ్జెక్ట్ వచ్చినప్పుడు వాళ్ళిద్దరు కూడా అసలు ఫస్ట్ సెకండ్ అనే కాన్సెప్టే లేకుండా ఎమ్మెల్యే బడేటి చంటి గారి యొక్క నిర్ణయమే అంతిమ నిర్ణయం. మరి ఫస్ట్ ఎవరిని చేయమంటారు, సెకండ్ ఎవరిని చేయమంటారు అనేది ఎమ్మెల్యే గారికి వదిలేశారు. అది ఒక మంచి నిర్ణయం కూడా, మంచి ఆలోచన కూడా. మరి ఫస్ట్ సెకండ్ దగ్గర కూడా కొంత ఘర్షణ వాతావరణం ఏర్పడి నాకే ఫస్ట్ కావాలి నాకే ఫస్ట్ కావాలంటే కూడా ఒక విధంగా అది కూడా ఎమ్మెల్యే గారికి ఒక విధంగా తలనొప్పి పరిస్థితే. కానీ మన ఇద్దరు కార్పొరేటర్ల తలనొప్పి ఎమ్మెల్యే గారికి తేకుండా ఇద్దరికి కార్పొరేటర్ ఇద్దరికి డిప్యూటీ మేయర్లకి ఇస్తూ ఫస్ట్ సెకండ్ అనేది నిర్ణయం ఎమ్మెల్యే గారిదని వదిలేసినట్టుగా కూడా తెలుస్తుంది. మరి అదే అమలు చేశారు ఎమ్మెల్యే గారు కూడా. ఫస్ట్ ఉమామహేశ్వర, పప్పు ఉమామహేశ్వర గారు, సెకండ్ కర్రి శ్రీనివాస్ గారు. అంతేకాకుండా అదృష్టం ఉండాలి రాజకీయాల్లో. ఏ చిన్న పదవైనా వార్డు మెంబర్ అవ్వాలన్నా, కౌన్సిలర్ అవ్వాలన్నా, కార్పొరేటర్ అవ్వాలన్నా, లేదా ఎమ్మెల్యే అవ్వాలన్నా, మేయర్ అవ్వాలన్నా, లేదంటే ఎంపీ అవ్వాలన్నా, మంత్రి అవ్వాలన్నా, ఇవన్నీ రాజకీయాల్లో కష్టపడడం ఒక తీరు, అదృష్టం యోగం అంటారు పెద్దలు, ఆ యోగం కూడా ఉండాలి. మరి వేళ ఎవరు ఊహించలేదు. మరి ఆనాడు అంటే ఈ నెల 19 తారీఖు ముందు డిప్యూటీ మేయర్గా పప్పు ఉమామహేశ్వరరావు గారు, కౌన్సిల్ చీఫ్ విప్గా కర్రి శ్రీనివాస్ గారికి ఇవ్వాలనేది దాదాపుగా ఏలూరు తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఒక నిర్ణయం దాదాపు వచ్చినట్టే. కాబట్టి ఇద్దరు కార్పొరేటర్లు డిప్యూటీ మేయర్ని ఆశించడం వల్ల మరి దాన్ని ఎమ్మెల్యే గారు చాకచక్యంగా అమలు చేశారు. ఆ సిపిప్ అనేది ఎవరు ఉండాలి అనేది సందిగ్ధ పరిస్థితిలో ఎవరు ఊహించలేదు, ఎవరు కూడా అవకాశం వస్తుందని అనుకోలేదు. మరి తెలుగుదేశం పార్టీలో గెలిచిన తంగిరాల అరుణా సురేష్ గారు, మరి mtv కూడా ముందే చెప్పింది, డిప్యూటీ మేయర్లుగా ఇస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళకే ఇవ్వాలనుకుంటే ఖచ్చితంగా వందనాల దుర్గాభవాని శ్రీనివాస్ గారు, తంగిరాల అరుణా సురేష్ గారే పూర్తి స్థాయిలో 100% ఎలిజిబుల్ పర్సన్. కానీ ఒక ఫార్ములా పెట్టుకున్నారు ఎమ్మెల్యే గారు, ఒకరు టీడీపీ, ఒకరు బయట నుంచి ఎన్నికల ముందు వచ్చారు కాబట్టి వారికి కూడా న్యాయం చేయాలి కదా అని ఒక మంచి ఆలోచన చేశారు. ఆ ఆలోచన ఇవాళ సక్సెస్ఫుల్ అయింది. మరి ఈ పరిస్థితుల్లో సిపిప్ పదవి ఎవరికి ఉండాలి అనే దాని మీద సందిగ్ధలో ఉన్న పరిస్థితిలో తన్నితే బూర్ల బుట్టలో పడినట్టుగా మరి తంగిరాల అరుణ సురేష్ గారికి సిపిప్ పదవిని మరి ఎమ్మెల్యే బడేటి చంటి గారు అధికారికంగా ప్రకటించారు. మొత్తం సమస్య అంతా క్లియర్ అయిపోయింది. మరి తెలుగుదేశం పార్టీలో ఇంకొక కార్పొరేటర్గా గెలిచిన నాయుడు శారదా సోము గారు ఫస్ట్ నుంచి కూడా మేయర్ పదవిని ఆశించారు. మేయర్ కావాలి ఎప్పటికైనా, ఇప్పుడు కాకపోయినా నెక్స్ట్ ఈ 2 years term తర్వాత మళ్ళా జరిగే కార్పొరేషన్ ఎన్నికల్లో మేయర్ అభ్యర్థిగా ఉండాలనేది వారి ఆకాంక్ష. మరి వారి ఆకాంక్షకు అనుగుణంగానే డిప్యూటీ మేయర్ ఇవ్వాలన్నా కూడా డిప్యూటీ మేయర్ని యాక్సెప్ట్ చేయలేదు. భవిష్యత్తులో మేయర్ కావాలని ఒక కాంక్ష పెట్టుకున్నారు నాయుడు శారదా సోము గారు. ఆ విధంగానే మరి 2 years తర్వాత జరిగే కార్పొరేషన్ ఎన్నికల్లో మరి మేయర్ అభ్యర్థిగా ఉండడానికి ప్రతిపాదన పెట్టారు. మరి ఎమ్మెల్యే గారు కూడా మరి ఎలాంటి నిర్ణయం తీసుకున్నారనేది 2 సంవత్సరాల తర్వాత జరిగే కార్యక్రమం కాబట్టి అది దీని గురించి ఇప్పుడు చర్చే కాదు. ఏదేమైనా MTV Telugu digital media చెప్పేది కూడా దాదాపుగా వాస్తవ రూపానికి దగ్గరగా ఉంటుంది అనేది క్లియర్గా చెప్తున్నాం. ఏది చెప్పినా ముందే చెప్తాం, పక్కా సమాచారం చెప్తాం. మరి వాళ్ళ ఎమ్మెల్యే బడేటి చంటి గారు తీసుకున్న డిప్యూటీ మేయర్ ఎంపికలో తీసుకున్న నిర్ణయం చాలా ఆమోదయోగ్యంగా, వివాదానికి తావు లేకుండా చాలా చాకచక్యంగా నిర్ణయం తీసుకున్నారు. ఈ సందర్భంగా mtv తరఫున ఎమ్మెల్యే గారు బడేటి చంటి గారిని కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం.
సెయింట్ జోసెఫ్ విద్యా సంస్థల చైర్మన్ మహాఘనత వహించిన జైరావు పొలిమేర గారి సంరక్షణలో secretary and correspondent Father G Moses గారి సారథ్యంలో గత 22 సంవత్సరాలుగా విశేషానుభవం కలిగిన వైద్య బృందంచే అతి తక్కువ ఖర్చుతో కార్పొరేట్ స్థాయి దంత వైద్య సేవలందిస్తున్న పేదల కల్పవల్లి సెయింట్ జోసెఫ్ దంత వైద్య కళాశాల మరియు ఆసుపత్రి. ఈ ఆసుపత్రి అందించే వైద్య సేవలు IOPAR, OPG, CBCT, RVG వంటి అధునాతన పరికరాలతో వ్యాధి నిర్ధారణ, జ్ఞానదంతాల సర్జరీ, రూట్ కెనాల్ ఫిల్లింగ్తో పాటు అన్ని రకముల నోటి, దంత, చిగుళ్ల సమస్యలకు చికిత్స, ప్రమాదవశాత్తు కోల్పోయిన ముక్కు, చెవి, కన్ను భాగాలను ప్రోస్థెసిస్ పద్ధతి ద్వారా అమర్చటం వంటి ఎన్నో రకాల వైద్య సేవలు అతి తక్కువ ఖర్చుతో. ఈహెచ్ఎస్ సదుపాయం కూడా కలదు. సెయింట్ జోసెఫ్ దంత వైద్య కళాశాల మరియు ఆసుపత్రి, Duggirala, Eluru. Contact 08812277633. Reception 08812277583.